నీతిమంతుడైన లోతు ఉపయోగం ఏముంది? ఎవరికి పనికొచ్చింది ఆ నీతి? చెడ్డ వంశాలను రెండు దాటానికి పనికొచ్చింది, అమ్మోనీయులు, మోయాబీయులు. ఏం ఉపయోగం? కుమార్తెలతో అక్రమ సంతానాన్ని తీసుకొని వచ్చాడు. ఇస్కరియోతు యూదా సమయం వ్యర్థం చేసుకున్నాడు. సౌలు సమయాన్ని వ్యర్థం చేసుకున్నాడు. 40 సంవత్సరాలు చేసింది ఏమీ లేదు దేవునికి. దేవుని యొక్క దాసుడే అభిషేకించాడు ఆయన్ని. న్యాయాధిపతిగా ఉన్నటువంటి సంసోను 20 సంవత్సరాలు టైం వేస్ట్ అయింది, విత్తుటకును కోయుటకును. దేవుడు నిన్ను విత్తాడు, నీకు జ్ఞానం ఇచ్చాడు. నువ్వు ఆత్మను కోస్తున్నావా? ఆత్మ కార్యములకు వస్తున్నావా? ఇంకా కట్టుబాట్లలో ఉన్నావా? కట్టబడిన గాడిద వలె ఉన్నావా? ఏదో తెలియని భయం, ఆచారాలు.